మొదటి రాత్రి ఆనంది మీద చెయ్యి వేయడంతో గట్టిగా అరిచిన ఆదిత్య చెయ్యి వేయటంతో గట్టిగా అరిచిన ఆనంది అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నేను ఎప్పుడైనా పాలు కాగబెట్టి ఇలా ఫ్రిడ్జ్లో అయితే పెడతాను, ఖచ్చితంగా మేగడ అనేది బాగా వస్తుందన్నమాట. ఇంకా ఆనంది అయితే కేసులో గెలవటంతో బస్తీకి అయితే వెళ్తుంది. బస్తీకి వెళ్ళడంతో ఇంకా బస్తీలో కొంతమంది కూలీలు అయితే ఆనందిని అవమానిస్తారు. అవమానించి మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏ మొహం పెట్టుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, నిన్ను కనుక బస్తీ వాళ్ళు చూస్తే నీ మొహాన ఉమ్ము వేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా బస్తీ వాళ్ళు ఆ మాటలకి ఆనంది బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండగా ఆదిత్య అయితే ఇంకా ఆపుతారా మీ మాటలు, అసలు ఏం తెలుసని మీకు ఆనంది గురించి మాట్లాడుతున్నారు, మీకేం తెలుసని ఆనంది గురించి చెడ్డగా ఇలా మాట్లాడుతున్నారు, ఆనందికి గురించి మీకు ఏం తెలుసు, చిన్నప్పటి నుంచి మీ తాడే పెరిగిన ఆనంది ఈరోజు మీకు ఎగనెస్ట్గా కేసు గెలిచిందంటే దానికి కారణం ఏంటో తెలుసా అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. పోయిందయ్యో ఆదిత్య బాబు, కొంచెం డబ్బు నెత్తినెక్కేలేకే మా ఆనందికి కళ్ళు కనిపించేట్లా, మరి మీరేంటయ్యో మీరేంటి ఇలా అంటున్నారు అని చెప్పి అక్కడ ఒక ఆమె అంటూ ఉండగా, షడప్, మీరు ఇంకొకసారి నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే నేను అస్సలు క్షమించనంటే క్షమించను అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య గారు ప్లీజ్ మీరు కంట్రోల్లో ఉండండి, కంట్రోల్ ఆదిత్య గారు అని ఆనంది అంటుంటే, ఏంటి ఆనంది కంట్రోలు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు తెలుసా, అసలు వాళ్ళకి ఏం తెలుసు అని నీ గురించి అలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య మాటలకైతే బస్తీ వాసులు అసలు ఇక్కడి నుంచి వెళ్ళు, ఇక్కడికి ఎందుకు వచ్చినావు నువ్వు అని చెప్పి ఆనందిని అయితే అవమానించి అయితే పంపిస్తారు. ఆనంది ఆదిత్య అయితే ఇలాంటి కంట్రీలెస్ బ్రూస్తో మనం మాట్లాడటం కూడా వేస్ట్ ఆనంది, పద ఆనంది అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆదిత్య ఆనంది అయితే ఇద్దరైతే తిరిగి వెళ్ళిపోతారు. చాలా కోపంగా రగిలిపోతూ ఉంటాడు ఆదిత్య. రగిలిపోవటంతో సునంద అయితే ఏమైంది నాన్న ఆదిత్య అని చెప్పేసి సునంద అడుగుతూ ఉంటుంది. అక్కడ బస్తీ వాళ్ళు ఉన్నారు చూడు మమ్మీ, వాళ్ళకి అసలు కొంచెం కూడా మేనస్ తెలియదు అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఏమైంది నాన్న అంటే, ఆనంది నేను అలా సరదాగా బయటికి వెళ్ళాం, ఆనంది కేసు గెలవటంతో ఆనంది కావాలనే బస్తీ వాళ్ళకి అన్యాయం చేసిందని చెప్పి అక్కడ బస్తీ వాళ్ళు చాలా వరస్ట్గా మాట్లాడుతున్నారు మమ్మీ అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. అంతే నాన్న, ఆ బస్తీ వాసులు అందితే జుట్టు అందకపోతే కాళ్ళు, ఇంకా వాళ్ళ గురించి వదిలేయండి నాన్న అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి సునంద అయితే ఆదిత్య నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పి ఆదిత్యని రమ్మంటుంది, కూర్చోమంటుంది. ఏంటి మమ్మీ అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఇంతలోకే పూజారి వస్తాడు ఆదిత్య వాళ్ళ ఇంటికి. పూజారి రావటంతో ఆనంది ఏంటి పూజారి వచ్చారు, అత్తయ్య గారు ఎందుకు రమ్మన్నారు, ఓ మనం పైపుల ఫ్యాక్టరీ పెడుతున్నాం కదా, దానికి మంచి ముహూర్తం పెట్టమని పిలిపించుంటారని ఆనంది కిచెన్లోకి వెళ్ళబోతుంది. కిచెన్లోకి వెళ్ళబోతున్న ఆనందిని, ఆనంది నువ్వు కూడా ఉండు అని చెప్పేసి సునంద అంటూ ఉంటుంది. ఇంకా ఆనంది అయితే అక్కడే ఆగిపోతుంది అనమాట. సునంద అయితే పూజారి గారు మంచి ముహూర్తం ఉంటే పెట్టండి, ఆ ముహూర్తం ఎలా ఉండాలంటే ఆ బ్రహ్మ విష్ణువు ఆశీర్వాదం కూడా ఉండాలని సునంద అనటంతో ఇంకా పూజారి గారు ఇదిగోమ్మ దివ్యమైన ముహూర్తం, మంచి ముహూర్తం అని చెప్పేసి పూజారి గారు అయితే ఈరోజే నైట్ మంచి ముహూర్తం అని చెప్పి అనగానే మమ్మీ దేనికి ముహూర్తం అని చెప్పేసి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఏంటి దేనికేంటి నాన్న, నీకు ఆనందికి పెళ్ళైతే అయింది, అప్పుడు ఒకరికి ఒకరు ఇష్టం లేకుండా పెళ్ళైతే చేసుకున్నారు, మీ ఇద్దరికి ఇదన్న కార్యము ఇష్టపూర్వకంగా చేయాలని నేను నాన్న నిర్ణయించుకున్నాం అంటే కార్యం అంటే ఏంటి మమ్మీ అని ఆదిత్య అంటుంటాడు. ఏం లేదు నాన్న, కార్యం అంటే అది శాంతి ముహూర్తం, నువ్వు ఆనంది ఒకటే క్షణం అని చెప్పి ఇంకా సునంద అంటూ ఉంటుంది. ఆ మాటకి ఆదిత్య షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి ఆనందికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఆనంది మాత్రం ఆదిత్యకి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇట్లా ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. చూసుకుంటూ ఇంకా ఆదిత్యకైతే నాన్న ఆదిత్య ఇంకా పూజారి గారికి మీ చేతులతోనే దక్షిణం ఇవ్వండి అనగానే ఆదిత్య అయితే మమ్మీ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు మమ్మీ అంటే పెళ్ళైనాక ఇలాంటివన్నీ జరగటం కామన్ నాన్న అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. ఆదిత్య చేసేదేం లేక పూజారి గారికి అయితే తాంబూలం అయితే ఇస్తాడు. ఇంకా తాంబూలం తీసుకొని తదాస్తు వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతాడు పూజారి గారు. ఇంకా పూజారి గారు వెళ్ళటంతో ఆనంది ఇంకా ఆనంది వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, ఆదిత్య నువ్వు కూడా ఫ్రెష్ అప్ అవ్వు అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. ఇంకా పని వాళ్ళని పిలిచి ఇల్లంతా డెకరేట్ చేయండి, ఆనంది రూమ్ని ఆదిత్య రూమ్ని పూలతో అలంకరించండి అని చెప్పి సునంద అయితే పని వాళ్ళకి ఆర్డర్ ఇస్తుంది. ఇంకా పూలతో అయితే మంచిగా అలంకరిస్తారు ఆదిత్య బెడ్రూమ్ని. ఆనందిని అయితే సునంద దగ్గరుండి రెడీ చేస్తుంది. ఆదిత్యకైతే ఏం అర్థం కాదు, ఆనందియే నా జీవితంలో వద్దు అనుకుంటున్నాను, అలాంటి ఆనందికి నాకు మమ్మీ ఏంటి ఇలా శాంతి ముహూర్తం పెట్టించారు, నాకేం అర్థం కావట్లా, ఆనంది ఏమనుకుంటుందో ఏమో అని చెప్పి ఆదిత్య అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఆనంది అయితే కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తున్న ఆనంది దగ్గరికి అయితే సునంద వెళ్ళి చెయ్యి వేస్తుంది. చెయ్యి వేయటంతో ఆనంది ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. కంగారు పడి వెనక్కి తిరిగి చూడగానే సునంద అత్తయ్య గారు మీరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఆనంది అలా కంగారు పడ్డావు, ఏమైంది అని చెప్పేసి ఆ సునంద అడగటంతో ఏం లేదు అత్తయ్య గారు అని చెప్పి ఆనంది అంటూ ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది ఈరోజు నేనే నిన్ను ప్రేమగా దగ్గరుండి రెడీ చేస్తానని సునంద చెప్పడంతో ఆనంది సరే అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. సునంద అయితే తన బంగారు నగలన్నీ ఆనందికి అలంకరిస్తూ ఉంటుంది అందంగా. ఆనంది మాత్రం కొంచెం బిడియంగా ఫీల్ అవుతూ ఉంటుంది. అసలు అత్తయ్యకి ఏం చెప్పాలి ఏందని అర్థం కాదు. ఆనందిని ఇంకా మంచిగా రెడీ చేసి చాలా అందంగా రెడీ చేసి పాల గ్లాస్ ఇచ్చి ఆదిత్య రూమ్కి అయితే పంపిస్తారు. ఆదిత్య రూమ్కి పంపించిన ఆనంది అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఆదిత్య అయితే అక్కడ బెడ్ మీద మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ప్లేస్లో నా అలేఖ్య ఉండాల్సింది, నా అలేఖ్య ప్లేస్లో ఇప్పుడు ఎవరో ఉన్నారు. నా అలేఖ్య మెడలో కట్టాల్సిన తాళి ఎవరి మెడలోనే కట్టాను. ఇప్పుడు ఏమో ఈ శాంతి ముహూర్తం ఏంటి ఇదంతా, అసలు ఇదంతా ఒక కల అయితే బాగుండని ఆదిత్య అనుకుంటూ ఉండగా ఆనంది అయితే లోపలికి వస్తుంది. ఆదిత్య గారు అని పలకరియటంతో ఆదిత్య ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఉలిక్కిపడి ఆ ఆనంది చెప్పు అంటూ ఉంటాడు. ఆనంది అయితే పాలు తీసుకోండి ఆదిత్య గారు అని పాలు అయితే ఇస్తుంది. పాలు తీసుకొని ఇవ్వ ఇవ్వగానే ఆదిత్య అయితే ఆనంది ఇదంతా నాకు తెలియకుండానే జరిగింది Anandi, really I'm sorry Anandi అని ఆదిత్య అయితే ఆనంది మీద చెయ్యి వేసి సారీ చెప్తూ ఉంటాడు. ఆనంది చే ఆదిత్య చెయ్యి వేయటంతో ఆనంది ఒక్కసారిగా పెద్దగా అరుస్తుంది. అరవటంతో హాయ్ ఆనంది ఆనంది ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఏం లేదు ఆదిత్య గారు, నాకేటో భయం వేసిందంటే, అయ్యో ఆనంది నేను నీకు సారీ చెప్తున్నాను అంతే అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. మరి తర్వాత ఏం జరుగుతుంది ఏంటి వీళ్ళిద్దరి మధ్యలో అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. సో ఇదిగో అండి మా హోమ్ టూర్ చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీస్తున్నాను. కిచెన్ అయితే ప్రతిరోజు మీకు చూపిస్తానే ఉన్నాను. కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి, మొత్తం క్లీన్ చేసేసాను మొన్నే మొత్తము. ఇంకా ఇప్పుడు ఇది ఈవినింగ్ టైం కదండి, బిందె కూడా నిన్న నీళ్ళు వస్తే శుభ్రంగా తోమి పెట్టాను. రాగి బిందె అండి, చాలా వరకు మ్యాక్సిమం రాగి బిందెలోయే మంచిలు తాగుతాను. ఈ రాగి బిందె మా అమ్మకి మా అమ్మ ప్రతిరూపం, మా అమ్మ గుర్తు అనమాట. సో ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching friends.